హ్రీంకారాసనగర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతబడులు చేశారండి, మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అలా దుష్టశక్తులు, క్రూరశక్తులు, క్రూరగ్రహాలు, పిశాచాలు, కర్ణపిశాచులు, ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబడులండి అంటారు. మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన. మరి అంత చదువుకున్న వ్యక్తి, మృదు వ్యక్తి, ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతబడులు చేయించారండి, అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్ళాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం. మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి, మరి అబద్ధాలు చెప్తారా? కాదు కదా. అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను. అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి, మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి, అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు. అసలు ఈ చేతబళ్ళు ఎవర్రా నాయనా చేస్తారు అంటే మా బంధువులేనండి, మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి, మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు. ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రావూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కాశీలో 21 మంది మంత్రగాళ్ళని పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళు అంటే నేను దేవీపుత్రుడిని, అమ్మవారి పుత్రుడిని, నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్రశక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని. వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు. తెలియక కాళీ అమ్మవారు చేసేస్తుంది, లేదా చిన్న మస్తా అమ్మవారు చేసేస్తుంది, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ దశమహావిద్యలు అనేటటువంటి అమ్మవార్లు తార, మహాకాళి, చిన్నమస్త, త్రిపుర భైరవి, తర్వాత బగళాముఖి, ఆ తర్వాత మనకి రాజశ్యామల, ధూమావతి, షోడశి అంటే లలితాదేవి, అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు. వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిర, వారాహి. ఇవి ఈ మధ్యకాలంలో ఒక 20 సంవత్సరాల నుంచి జనమందరికీ కూడా పబ్లిసిటీ అయినాయి. తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి, బగలాముఖి ఇచ్చేసేస్తుందండి. మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు. మహాకాళిని అడిగితే చేతబళ్ళు కూడా చేసేస్తారండి, ప్రత్యంగిర అయితే రివర్స్ చేసేస్తుందండి. ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహావిద్యల్ని, ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగిర అమ్మవార్లు. వాళ్ళు అలా ఎన్నటికీ చేయరు. ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి, గౌరీదేహ సముద్భవాం అన్నాం, అంటే గౌరీదేవి నుంచి పుట్టేది కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి, శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టిని కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలామంది తెలియక ఏమండి ఈ అమ్మవారికి మేకలను కొయ్యాలండి, కోళ్ళను కొయ్యాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవంతా కూడా సకారాత్మక శక్తి, సర్వమంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జనని అయినటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని, మధుమాంసాలని ముట్టుకోదు. అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు. కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి, కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందుబాటలు పెట్టాలా, పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే. ఈ 2-3 సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటివేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్. మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు, ఈ ప్రత్యంగిర, వారాహి అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట. సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు. మనం మీడియం ఎనర్జీ మనం. సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపిశాచి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు, దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా. వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల, వాళ్ళ మూత్రాన్ని తినాలా, పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు. అలాగే కొంతమంది ఈ క్షుద్రశక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది, అమావాస్య రోజున అడుగుద్ది, అది అడిగినప్పుడు మీరు తెచ్చిపెట్టాలా, ఇలాంటి నాన్సెన్స్ అంతా చెప్తూ ఉంటారు. మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట. ఇలా గాల్లో శివలింగాలు తీయడం, నోట్లో నుంచి శివలింగాలు తీయడం, విభూతి సృష్టించడం, అలాగే ఇలా లడ్డూలను సృష్టించడం, ఇవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు. వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు.
సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది. అది గౌహతికి 80 కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది. అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము, విడిపించడము, ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం. అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం, అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళని జుట్లు పట్టుకొని లాగడం, ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది. బాగా వ్యాపారంలో నెంబర్ 1గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం, ఇతరుల చేత మోసగింపబడ్డం, అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిజీజ్ రావడం, ఆ డిజీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం, ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు, ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు. సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా, ఈ చేతబళ్ళ ప్రయోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం. వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం, రక్తమాంసాలు కనబడడం, సౌండ్స్ వినబడడం, హాలుసినేషన్ లాగా, ఇన్ఫాక్చుయేషన్ లాగా ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని కూడా 12 ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో 2026 సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారిగా. మేషరాశి, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ విషయం మనకు తెలిసిందే. అయితే ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల అందులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అపనిందలు పాలవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ చేతబళ్ళు ఎవరైతే చెల్లంగిలకి గురయ్యారో, దుష్టశక్తుల బారిన పడ్డారో అటువంటి వాళ్ళని ఈజీగా ఈ ఏలినాటి శనిలో లొంగ తీసుకుంటాయి ఆ శక్తులు. కాబట్టి భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి కలహాలు అనేటటువంటి ఈ యొక్క దుష్టశక్తుల ప్రభావం వలన మనకు కలుగుతాయి. ఈ ఏలినాటి శని సమయంలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా ఇవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళు ప్రమోషన్స్ మేషరాశి వాళ్ళకి వచ్చినా కూడా వీళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో యాజమాన్యాలు వీళ్ళ మీద ఒక విధమైనటువంటి ఏహ్యభావము, క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మేషరాశి వారికి ప్రమోషన్స్ వస్తాయి 2026 సంవత్సరంలో. కానీ అట్ the same time ఈ వీళ్ళకి క్రమశిక్షణ చర్యలకి డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ కేసుల్లో ఇరుక్కోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక పిల్లలతో చక్కగా ఆనందంగా ఉన్నటువంటి వీళ్ళంతా కూడా సంసారంలో మూడో వ్యక్తి ప్రవేశము, తద్వారా మనకి ధన నష్టము, ఈ యొక్క ఆదాయాలు ఎంత పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా మనకి గురుడు మరి జూన్ 2, 2026 సంవత్సరం వరకు మిథున రాశిలో ఉండడము, ఆ తర్వాత మళ్ళా కర్కాటక రాశి ప్రవేశం ద్వారా అధికమైనటువంటి ధన వ్యయం అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉంటాయి.
అయితే ఈ మేషరాశి వారికి మనకి అనారోగ్యపు సమస్యలు అనేటటువంటివి సాధారణంగా ఏలినాటి శని గ్రహ ప్రభావం వల్ల వస్తాయి. అయితే ఈ చేతబళ్ళు, ఈ చెల్లంగులకు గురైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి కొంచెం ఎక్కువగా వాళ్ళు పడడం జరుగుతుంది. మానసికంగా చాలా డిప్రెషన్స్కి గురవుతూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు లైట్లను చూడలేరు. నిరంతరము నేను కుండలిని శక్తి నాకు జాగృతం అయిపోయింది, నాకు ఈ సౌండ్స్ వినబడుతున్నాయండి, చక్ర విచ్ఛేదనం జరిగిపోయింది అని గెజిటెడ్ ఆఫీసర్ పోస్టుల్లో ఉన్నటువంటి బాగా చదువుకున్నటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా మరి వెటనరీ డాక్టర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఈ భావనలో ఉంటారు. అదేవిధంగా ఎనర్జీ, ప్రాణిక్ హీలింగ్ లాంటి ఎనర్జీలు హీలింగ్స్ చేసుకుంటున్నాము, హైయర్ ఎనర్జీస్తో మేము కనెక్ట్ అయ్యాము అని అంటారు. మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క ఎనర్జీస్తో నాకు పని లేదు, ఎందువలనంటే ఈ ఎనర్జీస్ వల్ల నా నడుము నొప్పులు తగ్గట్లేదు, నా బ్యాక్ పెయిన్లు తగ్గట్లేదు, ఈ విధంగా వ్యాధి కంట్రోల్ కానప్పుడు ఇవన్నీ ఎందుకు, ఈ నాలెడ్జ్ అంతా కూడా హైయర్ బీయింగ్స్ వల్ల, గురువుల వల్ల మనకు వచ్చినటువంటి నాలెడ్జ్ అంతా ఎందుకు అని మదనపడుతూ ఉంటారు. అంటే ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటిది ఉంటుంది. ఆదాయాలు వేరు, ఉద్యోగాలు ప్రమోషన్లు వేరు, ట్రాన్స్ఫర్లు వేరు, ఇవన్నీ రొటీన్గా జరుగుతూ ఉంటాయి మీ జీవితంలో. ఎస్పెషల్లీ ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే చేతబడి ప్రభావాల వల్ల మేషరాశి వారికి ఎంతవరకు ఎఫెక్ట్ పడుతుంది అనేటటువంటిది. కాబట్టి ప్రేక్షకులంతా కూడా వివేకంతో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అంతేగాని మామూలు వాళ్ళు చెప్పేటటువంటి వీడియోలు చూసినట్టుగా మీరు ఇల్లు కడతానా నేను, డబ్బులు లేకుండా నువ్వు ఇల్లు ఎలా కడతావు? అందువలన ఎంత పుష్కలంగా ఎంత ప్లానింగ్గా మీరు మొట్టమొదటి నుంచి డబ్బులు దాచుకున్నప్పటికీ కూడా ఈ 2026 సంవత్సరంలో ఈ చేతబడుల ప్రభావం వల్ల డబ్బు ఉన్నప్పటికీ కూడా మీరు ఇల్లు కట్టలేకపోతారు. స్థలాలు అనేటటువంటివి కొంటారు, కానీ అవి రేట్లు పెరగవు. షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో మీరంతా కూడా ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనకి ఈ పరిహారాల్లో మనము ఈ మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోవాలా, మహాకాళి అమ్మవారి యొక్క ఉపాసన చేసుకోవాలా. ఆమెకి మటన్లు, చికెన్లు, బలులు ఇవ్వకుండా చక్కగా అరటిపళ్ళు, పళ్ళు, పలహారాలు, శాకాహారం ఇవి మాత్రమే పెట్టాలి. పాయసాన్నాన్ని నివేదనగా చేయాలి. ఖచ్చితంగా మీకు ఇందులో ఉంటుంది. నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మేము మీకు కలిగేటటువంటి ఈ బాధల నుంచి జాతకాల చక్రాల ద్వారా మరి మోడర్న్ నాసా రిపోర్ట్స్తో మీకు జాతకాన్ని మేము చెప్తాం అన్నమాట. ఎవరైతే ఈ బాధలతో ఉన్నటువంటి వాళ్ళు, ఎదుగుదల లేదనుకునేటటువంటి వాళ్ళు, ఇతర సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు సైంటిఫిక్గా మోడర్న్ సైన్స్తో మేము చెప్తాము. కాబట్టి అటువంటి వాళ్ళు బాగా కావాల్సినటువంటి వాళ్ళు, వివేకంతో ఉన్నటువంటి వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. శుభమస్తు.